ప్రతి ఒక్కరి లైఫ్లో engagement అనేది మంచి మెమొరీని ఇస్తుంది కదా. సో engagement అయ్యింది అంటే ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేజ్ అయింది అని అంటారు కదా అందరూ. సో నా engagement video మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. నేనైతే ఇలా సింపుల్గా మేము డెకరేట్ చేసుకున్నాము. ఫస్ట్ నేను హాఫ్ శారీతో రెడీ అయ్యాను, కొన్ని పిక్స్ దిగినాం. నెక్స్ట్ చిన్నగా స్టే చేశారు, మరి పెద్ద గ్రాండ్గా ఏం లేదు, సింపుల్గానే చిన్నగా స్టే చేసి చేపించారు. మా ఆయన వాళ్ళ తరపున అత్తమ్మ వాళ్ళందరూ వాళ్ళ ఫార్మాలిటీస్ అన్నీ అక్కడ కూర్చోబెట్టి స్టేజ్ పైన మొత్తం కంప్లీట్ చేశారు. నేనైతే గ్రీన్ కలర్ శారీ, అది నాకు చాలా బాగా నచ్చింది, మంచి లుక్ వచ్చింది ఆ రోజు. పూజారి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసిండు. పువ్వులు పెట్టడం, స్వీట్, మేకప్ కిట్ అన్నీ, ఈ మేకప్ కిట్ ఇవన్నీ నాకైతే చాలా బాగా నచ్చినాయి, బాగా డెకరేట్ చేసారు. పెళ్ళి పెద్దగా మాకు మా తండ్రి లేడని పిన్ని బాబాయ్ వాళ్ళే కూర్చున్నారు. వాళ్ళే కన్యాదానం అన్ని కార్యక్రమాలన్నీ తల్లిదండ్రుల ప్లేస్లో ఉండి చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. I'm very thankful to my పిన్ని బాబాయ్. ఫస్ట్ అబ్బాయి వాళ్ళు శారీ పెట్టడం అలాంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, శారీ పెట్టారు. నేను ఫస్ట్ హాఫ్ శారీలో ఉండే, వాళ్ళు శారీస్ పెట్టారు. సో అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు డ్రెస్సులు బట్టలు పెట్టడం అవన్నీ కార్యక్రమాలు అయిపోయాక రెడీ అయ్యాక గాజులు, వాళ్ళ రిలేటెడ్ థింగ్స్ అన్ని, పువ్వులు అన్నీ థింగ్స్ అన్నీ పెట్టారు వాళ్ళ తరపున వాళ్ళందరూ. సో మా వాళ్ళు మా పిన్ని పక్కన కూర్చుంది, ఇటు సైడ్ కూర్చుంది మా బాబాయ్. వాళ్ళే పెళ్ళి పెద్దలు ఇద్దరు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అత్తమ్మ వాళ్ళు గాజులు బ్యాంగిల్స్ అవన్నీ పెట్టి మంచి లుక్ వచ్చి అన్నట్టు. ఇక రిమైనింగ్ వాళ్ళందరూ భోజనం లంచ్ టైం అయిందని ఆకలిస్తుందని అందరు భోజనాలు చేస్తున్నారు. ఇటు సైడ్ పక్కన భోజనాలు అలా వెజిటేబుల్స్ పెట్టినాం, స్వీట్ సో అలా పెట్టినాం. భోజనాలు బాగా జరిగింది. ఇప్పుడు అందరూ అక్షింతలు వేయడం స్టార్ట్ చేశారు. చాలా బాగా అనిపించింది అందరు ఆశీర్వాదం ఇస్తుంటే.
అందరూ అక్షింతలు వేసి తర్వాత పూలదండలు మార్చుకోవడం కార్యక్రమం, ఆ ఫార్మాలిటీని పంతులు చేపించాడు. తర్వాత అక్షింతలు వేయించారు. అబ్బాయి తరపున, మా ఆయన తరపున అత్తమ్మ మామయ్య, నా తరపున మా పిన్ని బాబాయ్, నలుగురం నిల్చొని నలుగురు నిల్చొని మమ్మల్ని ఆశీర్వదించారు. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మా పిన్ని బాబాయ్ వస్తారు, చూడండి వీడియోలో. ముందు రోజు చాలా హడావడి కంగారు కంగారుగా అయ్యింది. కానీ engagement రోజు మాత్రం చాలా పీస్ఫుల్గా, కూల్గా, ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా అయింది అన్నట్టు ఫంక్షన్ engagement. వాళ్ళు బ్లెస్ అందరు బ్లెస్సింగ్ తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ లంచ్ చేశారు, కొంతమంది వెళ్ళిపోయారు కూడా. మా ఆయనకు ఫుల్ స్వెట్ వస్తుంది, సో కూలర్ కూడా పెట్టినాం. స్వీట్ అలా తినిపించాలి అని స్వీట్ ఇస్తున్నాడు పంతులు. అలా కొంచెం లైట్గా తినమంటే తింటున్నా, స్వీట్ తినిపించుకున్నాం. ఆ పూల దండలతో లుక్ అయితే మాకు చాలా బాగా వచ్చింది. వెనక డెకరేషన్ కూడా మంచి లుక్ వచ్చింది. చాలా సింపుల్గానే కానీ గ్రాండ్గా ఉన్నట్టు, గ్రాండ్ లుక్ అనేది వచ్చింది అన్నట్టు మంచిగా అనిపించింది. Feel very happy. ఈ పంతులు తువ్వాల వేయడం వేస్తున్నాడు, ఫార్మాలిటీ అంట అది పైన వేసుకోవడం. నెక్స్ట్ మా వాళ్ళు కేక్ కటింగ్ చేయించారు, ఫుల్ హ్యాపీగా అనిపించింది. మా డాటర్స్ తినిపించారు. పెళ్లి కార్డు కూడా ఆ రోజే పెట్టుకున్నాం.